నమస్తే డాక్టర్ గారు, షుగర్ వ్యాధి అంటే ఏమిటి? అది ఎలా వస్తుంది డాక్టర్ గారు?
షుగర్ వ్యాధి అనే దాన్ని మనము దీన్ని డయాబెటీస్ మెలిటస్ అని అంటాం అనమాట. ఈ డయాబెటీస్ అనే దాని మీనింగ్ ఏందయ్యా అంటే టు పాస్ త్రూ. మెలిటస్ అనే దాని మీనింగ్ ఏందయ్యా అంటే హనీ అంటాం అనమాట. దీని పూర్తి మీనింగ్ ఏంటంటే యూరిన్ ద్వారా షుగర్ వెళ్ళిపోవడం ఉంది అన్న దాన్ని అనే దాన్ని మనం ఈ డయాబెటీస్ మెలిటస్ అని అని అంటాం అనమాట. ఇది ఎలా వస్తుందయ్యా అంటే ప్రతి మనిషి బతకడానికి కొంచెం శక్తి అవసరం. ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మనం తినే ఆహార పదార్థము ఏదైనా సరే అది పోయి గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుందన్నమాట. ఈ గ్లూకోజ్ అనేది మనకి శక్తి. ఈ శక్తి పోయి ప్రతి కణంలో చేరాలన్నమాట. ఈ గ్లూకోజ్ అనేది అది ఒంటరిగా మన బాడీలోకి ప్రవేశించలేదు. దీనికి సహాయంగా మన బాడీలో ప్యాంక్రియాస్ అనే ఒక గ్రంథి ఉంటుంది. ఈ గ్రంథి నుంచి ఇన్సులిన్ అనే ఒక పదార్థం ఉత్పత్తి అవుతుంది. ఈ ఇన్సులిన్ అనే పదార్థము ఈ గ్లూకోజు రెండు కలిస్తే కానీ మన కణ కణ కణాలకి మనకి శక్తి అందదన్నమాట. ఏ కారణం చేతైనా సరే ఈ ఇన్సులిన్ అనేది తక్కువ అవడం కానివ్వండి, లేదంటే దాని పనితీరు తగ్గినా కానివ్వండి, మనకి ఈ గ్లూకోజ్ అనేది మన రక్తంలోనే ఉండిపోతుంది, మన కణంలోకి పోదనమాట. అదేవిధంగా ఈ రక్తంలో ఎప్పుడైతే మనకి ఈ గ్లూకోజ్ అనేది ఎక్కువ ఉంటుందో దాన్ని మనము ఈ షుగర్ అప్పుడు అప్పుడు మాత్రమే ఈ షుగర్ వ్యాధి వచ్చింది అని అంటాం. ఈ షుగరు అనేది అప్పుడు మాత్రమే రక్త పరీక్షల్లో డిటెక్ట్ అవుతుందన్నమాట. అప్పుడే పేషెంట్కి ఈ షుగర్ వ్యాధి అనేది వస్తుంది.